పెద్దదే కత్తి ఉండాలి, ఏం చేశారే?
లేదు మరి పిల్లలు ఎక్కడ పాడేశారు?
అసలు ఏది ఉండట్లేదు ఇంట్లో. ఎరా పెద్ద కత్తి ఉండాలి, ఏం చేశారు? హిందీ రాస్తున్నావా? నాడు ఈ సైడ్నే సన్ సైడ్ మీద ఆనపకాయలు ఒక పది కాయలు ఎన్నో ఉన్నాయి. కోసేసి ఎవరో వాళ్ళకి ఇచ్చేస్తే కనీసం వాళ్ళన్నా తింటారు. ఇంకా రెండు రోజులు ఆగితే ముదిరిపోయేలాగా ఉన్నాయి.
అలాగే
ఈ సందులో కుర్చీ ఉందేమో చూడు. ఉందా?
ఉంది.
ఉందా? జాగ్రత్త దాన్ని ఒక్క నేను ఎక్కేటప్పుడు బయటికి వెళ్ళి
నాన్న అనపగారికి వెళ్తావా?
ఇక్కడ ఆనగట్టుకు వెళ్తావా? ఇంటికాడ వేసిరా. అది నుంచి అయితే మళ్ళీ నువ్వు వస్తావు రావు నుంచి.
ఇంకా ఇటు వస్తాడులే.
వద్దులే, ఇచ్చేస్తాను కాదు, నుంచి ఇచ్చేస్తాను. నువ్వు రోడ్డు మీద రాదు. సరే పోతుంది, పట్టుకెళ్ళిపోయా.
కోస్తాండు వస్తాడులే, ఇక్కడేగా ఇల్లు. కోయ్.
అలా రోడ్డు చూపించాలి. ఏమో చూపించా, వీడియో తీస్తా పూర్తి చచ్చిపోతావు. అది చూస్తున్నాడు. చూడు ఎక్కడైనా ఉంటాం కాయలు
అదే.
కాపాడుతుందా? జూమ్ చేస్తుందంతా దాన్ని బట్టి జూమ్.
కొయ్.
బాపాలకు కాయి ఒకటి అక్కడ కాపాడుతుంది. ఇంకా ఏది
కనపడుతున్నాయి. ఇంకా వెనక్కుండు, అక్కడే.
ఇక్కడ అది చేతులు జారిపోతుంది. ఎక్కడ ఉన్నాయి?
ఎదరికొచ్చి బాగా. అదిగో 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 పోదు పక్కన.
ఇదేనా? ఇక్కడ కాయ ఉంది కానీ ఇది పిందే. ఇది
ఇదిగో ఈ కిందది అదిగో అదే.
ఎక్కడ? ఇదిగో
కొయ్యి. అక్కడే ఉంది చూడు కింద, అక్కడే. అదే ఆ కిందదే చిన్నదా, ఇటు పక్కదే.
ఇదా
ఆ చిన్నదే ఇటు పక్కది కొయ్యి.
ఇదేనా? ఇదా? ఇక్కడ రెండు ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఈ కాయ ఈ కాయని నాలుగు రోజులు ఆగుదన్నది కోసం పోదురా. ఆనగా ఎట్టుకెళ్తావా? కోసేస్తాం.
కోసి దా వచ్చాయి. అది అదే అటు పైది
ఇదేనా? ఇదా?
కోసి.
ఇంకా చూడు కాపాడు.
ఇంకా ఎదరకరా ఎదరకరా. అద్దుగో కాయ దాని పైన పైది.
ఇదా? ఇదా?
దాంతో ఆపేయక.
ఇదిగో అలాగా చెప్తాను సార్.
మూడు ఐదు ఆరు ఏడు కాయలు కోసావు.
ఇదిగో ఒకసారి ఇటు చూడు ఒకసారి. అక్కడ ఒక కాయ ఉందా? ఇదిగో ఇక్కడ ఒకేసారి నా మూడు కాయలు ఉన్నాయి. ఇదిగో కాపాడుతుంది ఇది. జూమ్ చేయలేక
ఇంకొంచెం అది కూడా లేకు.
లేకపోతే మూడు చూపిస్తుంది. ఇదిగో అలాగా చెప్తాను. ఇది ఇటు లోనకి రాలగా ఆ నాది కానీ కావాలి. జూమ్ తగ్గించేసావా?
తగ్గించేసా.
ఇలాగరా. అరే ఇట్లా రా, రాకి దగ్గర. ఇదిగో పెద్దమ్మకి కాయ ఎట్టుకెళ్ళి ఇదిగో గట్టి పట్టుకోవాలి. దా
ఇంకో చిన్నది లేకపోతే దానికి లావు నచ్చదు.
గట్టి పట్టుకో. వెళ్ళు. అందులో నేను చేసా.
చిన్నదట్టుకెళ్తావా?
బయటకు రా సత్యవతి.
ఇంకా బయటకు వద్దు.
నేను ఎలా కాపాడుతాను అక్కడ ఉంటా, నువ్వు బయటకు రామంటే ఎందుకు రావాలా? అలా చూసుకుంటావా?
లేదు, ఇద్దరమే కదా, ఇద్దరమే కదా.
పట్టుకుంటావా? వేసినా
వేసేస్తా లోనకి రానా?
ఇక్కడ సార్ దీని మీద
ఎగిరిపోద్దంటవా?
లోనకి ఎవరు ఇచ్చారు ఇప్పుడు?
కండవ పట్టు,
చేయబట్టాను. ఇదే పక్కన
పడగొట్టేస్తాడు.
పడగొట్టడు. కండబట్టు మాయా.
చెయ్యి కానీ
ఏయ్ గట్టిగా పట్టుకో.
గట్టిగా పట్టుకో.
ఏయ్
నాకు మన అటు ఎక్కుతుంది మన
అది అటేపు కాయ అంటే దానికి అటేపుది.
ఇదేంటి ఇదా?
అది అమ్మ నేను పట్టుకోలేను ABBULU.
వద్దురా దీన్ని నాకు.
రా
పట్టుకోలేకపోతే కింద పడిపోద్ది.
ఇదిగో నా చిలకొచ్చి
అలాగెళ్ళిపోవా తీని నేను వెళ్ళు.
ఇలా చూపించు.
గట్టి మాయా పోసాక వదినా మాయ
మొత్తం నాలుగు ఐదు దళనా పాపలకి ఇచ్చావా?
నాలుగేవులే
అయితే ఇగో ఈ ఐదు కాయల్లోనూ పైకి రావా సార్, పైకి వెళ్దాం. మొత్తం ఎక్కడ తొమ్మిది. ఇదిగో ఈ లావుకే కింద గొప్పుకుని జారిందంటే బద్దలైపోద్ది. ఏమంటున్నారా? కేకేస్తున్నారు చూడెవరా? ఇచ్చే ఆ పెద్దగా ఇచ్చి నేను అటు ఎట్టలేగా, నువ్వు తీయ వేగ కతే.
అటు ఆచారంగా
ఇందా పైకి వెళ్దాం. దా
అన్నాడు
ఇందా పైకి రా ఒకసారి, అది కోసేసాక తర్వాత చూసుకుంది కానీ నీ లావాదేవీలు పైకి రా.
అదే అలాగే అన్నాడు,
ఏయ్ దాడగారింటికి వెళ్తున్నా డబ్బులు.
ఎత్తన్నాడు.
ఏ నీ దాపరాసం నీదేనా?
ఎప్పుడన్నా అందా?
నేను ఇందాక పనుల నుంచి వస్తుంటే డాడగారింటికి వెళ్తే రాలే, నీరసం వచ్చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి ఇప్పుడు.
మరి వెళ్ళు, అయ్యో డబ్బులు లేదు.
అదే ఇవి ఆనగాయలు కోసే షార్ట్ తీసి వెళ్దామని ఆగిపోయాను. చీకటి అయితే మళ్ళీ కాపాడు సావు అయ్యి నేను లేకపోతే మీకు ఎంత తీర్థం కుదరదుగా, అందుకే ఆగాను బాబు. మెట్లు ఎక్కితే కూడా నీరసం వస్తుంది. ఇంకా పైన సన్సైడ్ మీద ఇంకా చిన్న చిన్న కాయలు నాలుగు ఐదు ఉన్నాయి. ఇచ్చే తలకొక ఇచ్చేస్తే చుట్టుపక్కల కాలే తింటారు. మనం ఎలాగ తినలేం కానీ ఇదిగో ఈ కాయ కూడా కోసి ఎవరో ఒకరు పప్పులో వేసుకుంటారు, లేకపోతే ఆగుదాం రెండు రోజులు.
చిన్న కాయ అది, రేపు తాగుతాం.
సరే నడువు అయితే నేను ఆడగారింటికి వెళ్తున్నాడు.
ఉన్నాండి, నేను తాతగారింటికి వెళ్ళి ఇంజక్షన్ గట్రా చేయించుకుని వస్తా వస్తా ఇడ్లీ తెచ్చుకున్నాను.
మాకు
రోజు తెస్తున్నానుగా, అయినా వాళ్ళు మామూలు కూర వండిందిగా. ఎరా గిరిగిద్దలు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళారు?
ఆడుకుంటా ఆడుకుంటా.
ఇప్పుడు దాకా ఆడుకున్నారా?
నేను ఇక్కడ కూడా ఆడుకుంటాను.
ఆడుకోండి, దాచుకోండి.
కాలేజ్
పాలు ఎందుకురా?
కవర్ ఏంటది?
అంటే కవర్ నాకు ఇడ్లీరా,
ఆ కవర్ ఏంటి? కవరు
ఇడ్లీరా ఇదే ఇడ్లీ. నేను మందులు మందులు అవి.
ఇది
హాయ్ చెప్పండి పిల్లలు.
టాబ్లెట్లు. Hi, fine, good night.
అవన్నీ వెలిగిస్తాం ఎందుకు?
ఆడుతుంది ఇంకంతే.